హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? ఈరోజు ఈవినింగ్ బీచ్కి వెళ్ళామన్నమాట. యాక్చువల్గా చాలా రోజులు అయింది బీచ్ దగ్గరికి వెళ్ళి. నాకు ఆల్రెడీ టూ ఫ్రెండ్స్ ఉన్నారనమాట. సో నేమ్స్ కూడా మెన్షన్ చేస్తాను. తిను దేవిక, తనకి కొంచెం హాయ్ చెప్పంటే నవ్వుతుంది, హాయ్ ఎందుకు చెప్పాలి అని. ఇంకొక అమ్మాయి అస్సలు రాదు కెమెరాకి. యాక్చువల్గా నాకు కూడా కెమెరా ఎక్కువ ఫేస్ చేసి మాట్లాడడం ఇష్టం ఉండదు. బట్ ఇప్పుడిప్పుడే కొంచెం కెమెరా ముందుకు చేసేసిన పనసతొనలు తింటున్నా అని చెప్పేసి వీడియో తీస్తుంది. బట్ ఫేస్ ఇగ్నోర్ చేయండి, చాలా టైర్డ్గా ఉన్నాను. ఇక్కడ నోవాటెల్ హోటల్, దాని పక్కనే కొత్తగా ఒక అపార్ట్మెంట్ కట్టారు, దాన్ని చూస్తున్నాం అనమాట. ఈవినింగ్ పూట ఇలా ఫ్రెండ్స్తోని గోకుల్ పార్క్ బీచ్ ఉంటుంది. మేము <laughs> శనక్కాయలోని అంటే పనస్తోని పట్టుకుని వెళ్ళాము, ముగ్గురికి ఇష్టం. కూర్చొని తినేసి డస్ట్బిన్లో వేసి వచ్చాము. ఇక్కడ కొత్తగా కట్టిన లావిష్ అపార్ట్మెంట్స్ అనమాట, దాని ఎదురుగుండా కూర్చున్నాము. బట్ పీస్ఫుల్గా అయితే చాలా బాగుంది. ఫ్రెండ్స్ ఉంటే.